Hrithik Roshan, NTR నటిస్తున్న వార్ రెండు ఆగస్టులో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. హిందీతో పాటు దేశవ్యాప్తంగా భారీ ఎత్తున విడుదల కాబోతున్న వార్ రెండు నుంచి NTR బర్త్డే సందర్భంగా టీజర్ను విడుదల చేసిన విషయానికి తెలిసిందే. NTR బర్త్డే టీజర్ విడుదల తర్వాత వార్ రెండు బజ్ తగ్గింది అనేది కొందరి అభిప్రాయం. NTR లుక్ను కొందరు ట్రోల్ చేస్తే, కొందరు హృతిక్ రోషన్తో NTR ను పోల్చుతూ కామెంట్ చేశారు. వార్ రెండు సినిమాకు ఉన్న బజ్ తగ్గింది అంటూ పలువురు కామెంట్ చేస్తున్న సమయంలో మేకర్స్ మరో టీజర్ను విడుదల చేయడం ద్వారా అంచనాలను మళ్లీ పెంచాలనే ఉద్దేశంతో ఉన్నట్లు వార్తలు వచ్చాయి. దేశం మొత్తం ఎంతో ఆసక్తిగా చూసిన ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు గ్రాండ్ ఫినాలే గ్రౌండ్లో స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్స్ ఇంకా శాటిలైట్ ఛానల్లో కూడా వార్ రెండు సెకండ్ టీజర్ను విడుదల చేయాలని భావించారు. అందుకు సంబంధించిన చర్చలు జరిగాయి. భారీ మొత్తంలో ఖర్చు చేసి మరీ మేకర్స్ సినిమా టీజర్ను ప్రమోట్ చేయాలని భావించారు. కానీ అది సాధ్యం కాలేదు. చివరి నిమిషంలో అనుకున్న కారణంగా సెకండ్ టీజర్ రెడీ కాలేదట. ముఖ్యంగా వీఎఫ్ఎక్స్ వర్క్ పూర్తి కాకపోవడంతో టీజర్ను ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు గ్రాండ్ ఫినాలేలో స్ట్రీమింగ్ చేయలేకపోయారని తెలుస్తోంది. వార్ రెండు సినిమా మొదటి టీజర్ను జియో హాట్ స్టార్లో ఐపీఎల్ మ్యాచ్ స్ట్రీమింగ్ బ్రేక్ సమయంలో వేశారు. కొత్త టీజర్ కోసం వెయిట్ చేసిన అభిమానులకు పాత టీజరే కనిపించడంతో పెదవి విరిచారు. ఇదేం విడ్డూరం అంటూ చాలామంది అసహనం వ్యక్తం చేశారు. ట్రోల్స్ ఎదుర్కొన్న ఆ టీజరనే ఐపీఎల్ వంటి మెగా టోర్నీ లైవ్ స్ట్రీమింగ్ సమయంలో వేయడం అనేది తప్పుడు నిర్ణయం అంటూ కొందరు అభిప్రాయం వ్యక్తం చేశారు. Hrithik Roshan, NTR ల వార్ రెండు టీజర్ను స్ట్రీమింగ్ చేయడంతో సినిమాకు మంచి ప్రమోషన్ దక్కింది. అయితే కొత్త టీజర్తో వచ్చి ఉంటే వార్ రెండుకి మరింతగా బజ్ క్రియేట్ అయి ఉండేది అనేది పలువురి అభిప్రాయం. వార్ రెండు సినిమా సెకండ్ టీజర్ను ఐపీఎల్ గ్రాండ్ ఫినాలేలో మిస్ అయ్యామని చాలామంది అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. NTR మొదటిసారి హిందీ సినిమాలో నటించడంతో తెలుగు ప్రేక్షకుల్లోనూ వార్ రెండుపై అంచనాలు భారీగా ఉన్నాయి. Ayan Mukerji దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమాకు సంబంధించిన చివరి పాట చిత్రీకరణ బ్యాలెన్స్ ఉంది. Hrithik Roshan గాయం కారణంగా ఇన్నాళ్లు వాయిదా పడుతూ వచ్చింది. ఎట్టకేలకు ఆ పాట షూటింగ్కు దర్శకుడు Ayan Mukerji రెడీ అయ్యాడట. Hrithik Roshan పూర్తిగా కోలుకోవడంతో సినిమా షూటింగ్ను పూర్తి చేయాలని భావిస్తున్నారు. అందుకోసం NTR, Hrithik Roshan కాంబో పాట చిత్రీకరణకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ నెలలో షూటింగ్కు గుమ్మడి కాయ కొడితే ఖచ్చితంగా ఆగస్టులో సినిమా విడుదల చేసే అవకాశం ఉంటుందని అభిమానులు అంటున్నారు. ఈ సినిమాలో Kiara Advani హీరోయిన్గా నటించింది. ఆమె బికినీ షో సినిమా స్థాయిని పెంచుతుందని అంటున్నారు.